Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Deep breath. ఇది మన్నించు నా సఖికి continuation. టైటిల్ చూసి ఇది వేరే స్టోరీ అనుకోకండి. Deep breath. Vizag నగర సాగర ఒడ్డున విశాలవంతమైన భవనం. బాల్కనీలో షర్ట్లెస్గా సిగార్ తాగుతున్నాడు మన హీరో దేవాంశ్ వర్మ. ఆరడుగుల బుల్లెట్, ఎనభై ఐదు కేజీల బరువుతో సూపర్ సిల్కీ హెయిర్తో షార్ప్గా చూసే చిరుత కళ్ళు, completely pink lips, full fair colour, perfect V shape eight pack body, మగసిరి ఉట్టిపడేలా ఉన్న మీసకట్టు, నడిచే నడకలో యాటిట్యూడ్, బలుపు, ఆరోగెంట్ బిహేవియర్. కాఫీ కంప్లీట్ చేసుకొని లోపలికి రాగానే బెడ్ మీద పడుకొని ఉంది తన క్వీన్, తన మనసుకి మకుటం లేని మహారాణి. తన వాచ్లో టైం చూసుకుంటూ స్లీపింగ్ బ్యూటీ, ఆమెని లేపటానికి టైం పడుతుంది అని అతను రెడీ అయ్యి తను వెళ్ళాలనుకున్న ప్లేస్కి చేరుకున్నాడు. కార్ ఓపెన్ చేసుకొని కిందకి దిగిన దేవ్కి కంపెనీ మేనేజర్ బొకేతో welcome చెప్పాడు. అతన్ని కేర్ చేయకుండా పొగరుగా నడుచుకుంటూ వెళ్ళి అతనికి కేటాయించిన సీట్లో కూర్చున్నాడు దేవాంశ్ వర్మ. సేమ్ దేవ్ ఎత్తులోనూ బరువులోనూ దేనిలోనూ తీసిపోని చూడటానికి సాఫ్ట్ నేచర్తో ఉన్న శివాంశ్ దేవ్ పక్కన వచ్చి సీట్లో కూర్చున్నాడు. అందరూ ఎక్స్పెక్ట్ చేసిన వ్యక్తి రాకపోవడంతో కొంచెం డిసప్పాయింట్ అయి అయినా వాళ్ళు అనుకున్న విషయాన్ని అక్కడ చెప్పడానికి రెడీ అయ్యాడు ఒక వ్యక్తి. గొంతు సవరించుకొని, ఇంకా ఎంతకాలం సూర్యాంశ్ వర్మ గారు చైర్పర్సన్గా ఉండాలి? ఏం మాకు అవకాశం రాకూడదా? మీతో సమానంగా మాకు కూడా షేర్స్ ఉన్నప్పుడు ఎందుకు ప్రతిసారి మీరు మటుకే ఉండాలి అన్నాడు ఆ వ్యక్తి. సూర్యాంశ్ కన్నా కొంచెం పెద్ద ఆయన ఆ వ్యక్తి. తను చెప్పాలనుకున్నదంతా చెప్పి తన సీట్లో కూర్చున్నాడు. కానీ అతనికి చెమటలు పడుతున్నాయి. ముందర ఉన్న వాటర్ గ్లాస్ అందుకొని తాగాడు. ఆ వ్యక్తి సడన్గా కొన్ని పేపర్స్ పడ్డాయి. అవి ఏంటి అని చూసేసరికి లేచి నిల్చుకొని, what is this? నేనెప్పుడు సూర్యాంశ్ వర్మకి గారికి నా షేర్స్ అమ్మాను అని అరిచాడు. అప్పుడే అక్కడ సడన్గా అక్కడున్న పెద్ద స్క్రీన్ ఆన్ ఆన్ అవ్వగానే అందరూ తలలు తిప్పి చూస్తున్నారు స్క్రీన్ వైపు. కానీ ఒక అమ్మాయి మటుకు రెప్ప కొడితే ఎక్కడ అతను మిస్ అవుతాడా అన్న అన్నట్టు చూస్తుంది దేవ్ వైపు. స్క్రీన్ మీద రాజసం ఉట్టిపడేలా చైర్లో క్రాస్ లెగ్ వేసి కూర్చొని కనిపించాడు సూర్యాంశ్ వర్మ. డాడ్ అని మనసులో అనుకున్నాడు దేవ్. సూర్యాంశ్ వర్మని చూడగానే అందరూ ఆటోమేటిక్గా లేచి నిల్చొని విష్ చేశారు, ఆ వ్యక్తితో సహా. ఆ వ్యక్తిని స్ట్రైట్గా చూస్తూ, ఇక్కడ ఎటువంటి షేర్స్ లేవు అనుకుంటా?
మీరు అని చేయి డోర్ వైపు చూపించాడు సూర్యాంశ్ వర్మ. అతనికి వేరే దారి లేదు. వెళ్ళను అంటే సెక్యూరిటీని లోపలికి వస్తారు. మౌనంగా లేచి వెళ్ళిపోయాడు. చైర్లో అటు ఇటు ఊగుతూ ఎనీ అబ్జెక్షన్ అనగానే నో అంటూ ముక్తకంఠంతో అన్నారు అందరూ. సైడ్ స్మైల్తో స్క్రీన్ క్లోజ్ అయింది. అందరి వైపు చూస్తూ what next అంటూ కిల్లింగ్ లుక్స్ ఇచ్చాడు డెవిల్ బీస్ట్. అందరూ సైలెంట్ అవడంతో clear the clear that matter అని ఒక మాట చెప్పి దేవాంశ్ అండ్ శివాంశ్ అక్కడ నుంచి బయటకు రాగానే బావా అంటూ వస్తున్న దక్షని చూసి చిరాగ్గా ఫేస్ని పెట్టాడు. దగ్గరికి వస్తున్న తనని ఒక చూపు చూశాడు. వెంటనే ఆగిపోయి బావ అంటున్న తన మాటల్ని పట్టించుకోకుండా ఫాస్ట్గా బయటకు వెళ్ళి తన కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. దేవ్ అక్కడ ఉన్న శివాంశ్ నువ్వు మటుకు ఎందుకు ఇక్కడ, నువ్వు కానీ వెళ్ళిపో అని కోపంగా తను కూడా వెళ్ళిపోయింది. చిన్న నిట్టూర్పుతో శివాంశ్ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాడు. దేవాంశ్ ఆఫీస్ నుంచి నేరుగా తను ఉన్న విల్లాకి చేరుకొని అంతకంటే ఫాస్ట్గా తన బెడ్రూమ్కి రూమ్కి చేరుకున్నాడు. అప్పుడే బెడ్ మీద ఉన్న అమ్మాయి లేవటానికి ట్రై చేస్తూ కనుగుడ్లని అటు ఇటు తిప్పుతుంది. తనని చూస్తే తన ప తనని చూస్తూ తన పక్కన చేరాడు దేవ్. మెల్లిమెల్లిగా కళ్ళు ఓపెన్ చేసి తనకి తన చుట్టుకున్న ఉక్కు సంకెళ్ళలో బందీగా ఉందన్నట్టు అనిపిస్తుంది. విదిలించడానికి ట్రై చేసినా ఫలితం లేదు. ఎక్కడ ఉన్నది అర్థం కాని పరిస్థితిలో ఉన్న తనకి తన తనకి జ్ఞాపకం వచ్చింది తన పెళ్ళి. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అంటే అతను కానీ నన్ను కిడ్నాప్ చేశాడా అనుకోగానే ఏడుపు తన్నుకు వచ్చింది. తన అమ్మ నాన్న తమ్ముడు గుర్తుకు వచ్చి వెక్కిళ్ళు పెట్టి ఏడవసాగింది. ఏ అని కంగున వినిపించిన వాయిస్కి దడుచుకుంది బిడ్డ. వణుకుతూ ఎవరు నువ్వు అంది. అప్పుడు తన పక్కన లేచి తన మీద వెయిట్ పడకుండా చేతులతో బ్యాలెన్స్ చేస్తూ తన ఐస్లోకి స్ట్రైట్గా చూస్తున్నాడు డెవిల్. అన్నాడు. ఒంట్లో ఉన్న శక్తిని కూడగట్టుకొని దేవ్ని ఒక నెట్టు నెట్టి ఫాస్ట్గా బెడ్ దిగి నిల్చుంది. దేవ్ కూడా బెడ్ దిగి ఆమెను చూస్తున్నాడు. ఎవరు నువ్వు? పెళ్లిలో నుంచి ఎందుకు ఎత్తుకొని వచ్చావు? అసలు నువ్వు మనిషివేనా అని అరుస్తుంది అన్విక పాప. వాడి స్మైల్ డెవిల్ స్మైల్. చేతులు కట్టుకొని ఆమె ముద్దు మాటల్ని వింటున్నాడు. సడన్గా ఆమె నుంచి న్యాచురల్ స్మెల్స్కి ఏ సోప్ బేబీ అన్నాడు. Are you mad?
ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఎవరు నువ్వు అసలుకి అంటూ కొట్టడానికి చెయ్యి ఎత్తగానే ఒక్కసారిగా ఆ చెయ్యిని వెనక్కి మెలితిప్పి దగ్గరికి లాక్కొని, ఏంటి బేబీ మొగుడు పైన చెయ్యి ఎత్తుతావా అంటూ మెడపైన తన మార్క్ కనిపించేలా ఘాట్లు పెట్టాడు. అరుస్తూ దూరంగా నెట్టడానికి ట్రై చేసినా ఫలితం లేకపోవటంతో ప్లీజ్ నన్ను వదిలేయ్, నాకు భయం వేస్తుంది, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను, నా వల్ల మీకు ఏదే ప్రాబ్లం ఏదైనా వచ్చి ఉంటే ఫర్గివ్ చేయండి ప్లీజ్ అంది చీర చాటునున్న నడుముని నలుపుతూ. మరి నేనేమైపోవాలి బేబీ? అరవటానికి కూడా వీలు లేకుండా అతను చేస్తున్న పనులకి వణుకుతుంది. అయినా సాలిడ్గా ఉన్నావే ఎక్కడా? నిన్ను చూడకముందు చిన్న డిసప్పాయింట్ ఉండేది. బట్ ఈ దేవ్కి ఏమాత్రం తగ్గకుండా ఉన్నావు. Let's enjoy my torture అని తన కళ్ళలోకి షార్ప్నెస్ షార్ప్నెస్ని తట్టుకోలేక తలని పక్కకు తిప్పుకుంది. తనని వదిలి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అన్నాడు. అంతే, జింక పిల్లలాగా డోర్ ఓపెన్ చేసుకొని బయటకి పరుగు తీసింది. సైడ్ స్మైల్తో ఆమె వెనకే వచ్చాడు డెవిల్. పైనుంచి ఫాస్ట్గా కిందకి దిగి మిడిల్లో నిల్చుంది. ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. వణుకుతూ చుట్టూ చూస్తున్న తనకి పైన రైలింగ్ మీద చేతులు ఆనించి చూస్తున్నాడు దేవ్. భయం భయంగా చూస్తూ ఏడుస్తూ ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి, నా కోసం మా నాన్న ఎదురు చూస్తుంటారు అని ఏడుస్తూ చేతులెత్తి దండం పెట్టింది. రైలింగ్ మీద అతని పిడికిలి బిగుసుకుంది. పాకెట్లో ఒక చేయి పెట్టుకొని కిందకి దిగి వచ్చాడు. అతను తన వైపే రావటం చూసి వేటాడడానికి వస్తున్న చిరుతలాగా ఉంది అతని చూపు. టిక్ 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 అని శబ్దం తప్ప మరేమీ వినిపించటం లేదు. నేరుగా ఆమె ముందరికి రాగానే ఆమె గుండె చప్పుడు అతనికి వినిపిస్తుంది. అంత నిశ్శబ్దంలోనూ ఉంది ఆ ప్రాంతం. కంటిన్యూస్. ఇది మన్నించు నా సఖి continuation. Please like, share and subscribe. Please take care. Bye.